కేసీఆర్ గారు. Okay, thank you. Okay okay.
ఎక్కరెడ్డి అన్న నువ్వు దింపి సార్కి
అన్న
తిను, లోన్లో వేసుకో,
మేము పెడతాం ఆగవరే.
తినరా, తినగా మనకు ఇంట్లో పెద్దోడు. ఓకే, రైట్.
మన వాళ్ళందరికీ ఇచ్చానా?
మా ఇటు సురేష్ ఇటు ఇట్రా.
ఎంకనా ఎంకనా నీకు నిన్నే. జై తెలంగాణ. ఓకే, జై తెలంగాణ. మొన్న 27వ తారీఖు నాడు చలో వరంగల్ రజత సభకు నా నియోజకవర్గం నుంచి 10,000 అంటే 11,000 మంది చాలా పెద్ద ఎత్తున తరలి వెళ్ళడం జరిగింది. మీ సహసహకారాలతోటి చాలా పెద్ద ఎత్తున లక్షల సంఖ్యలో 27వ తారీఖు నాడు మీరందరూ చూశారు. కనివిని ఎరగని టైప్లో సభ సక్సెస్ అయింది. నా నియోజకవర్గం నుండి 100 బస్సులు, 70 డీసీఎంలు, ఒక 100 టాటా ఏసీలు, బొలోరాలు, అలాగే వేరే వేరే వెహికల్లలో పోవడం జరిగింది. అప్పటికే ట్రాన్స్పోర్టేషన్ సరిపోలేదు. అలాగే పార్టీలో పెద్ద పోస్టులు తీసుకొని కొంతమంది ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాన్ని బెదిరిస్తూ మీకు పోతే 1,00,000 రూపాయలు బండి మీ బస్సులకు ఫైన్ పడుతుంది, పెనాల్టీ పడుతుంది, ఎందుకు బండ్లు ఇస్తున్నారని మా పార్టీ వాళ్ళే బెదిరియడం జరిగింది. ఓకే, కాలం చాలా గొప్పది, కాలమే నిర్ణయిస్తుంది. ప్రజలు గమనిస్తున్నారు ఎవరేం చేస్తున్నారు, ఎవరేం మాట్లాడుతున్నారు అని చెప్పేసి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సోదరుడు తేజావత్ బెల్లయ్య నాయక్ గారు, అలాగే సోదరుడు అదంకి దయాకర్ గారు, మీరంటే నాకు గౌరవం ఉంది, మీరు ఇష్టం వచ్చిన భాష మాట్లాడినరు. సభ సక్సెస్ను ఆ ప్రజలను చూసి ఇష్టం వచ్చినట్టు భాష మాట్లాడినరు, ఇది తప్పు బెల్లన అని చెప్పేసి నేను అంటున్నా. ఇవన్నీ మీకు ఆత్మ పరిశీలన చేసుకోవాలా. అలాగే అద్దంకి దయాకర్ అన్న, మీరు కేసీఆర్ అంటే మీకు చాలా ఇష్టం, ఇవాళ ఏదో మీకు ఎమ్మెల్సీ ఇచ్చిండ్రని మీరు మాట్లాడుతున్నారు కావచ్చు, కానీ ఎన్ని సంవత్సరాలు 14 సంవత్సరాలు పోరాడి సాధించిన ఈ తెలంగాణ రాష్ట్రం ఎవరి వల్ల వచ్చింది, ఎవరు సాధించారు? చావు నోట్లో తలబెట్టి కేసీఆర్ గారు సాధించిన ఈ తెలంగాణలో ఇవాళ మీరు సీఎం అయి ఇష్టం వచ్చిన భాష మాట్లాడుతున్నారు. నేను మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఏమాత్రమైన ఇంగిత జ్ఞానం ఉంటే మీరు చేస్తామన్న 6 గ్యారంటీలు 420 హామీలు పూర్తి చేయండి, ప్రజల మెప్పు పొందండి. అంతే తప్ప ఏదో చూసి వణుకుబుట్టి వణుకు పుట్టి మీరు ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీ మినిస్టర్లు మీరు దయచేసి ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి. ప్రజలు కూడా గమనిస్తారు, ప్రజలు కూడా అరే నిజం మాట్లాడుతున్నారు అని చెప్పేసి విలువలు ఇస్తారు. కాబట్టి దయచేసి ఎవరు కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసాలు చేసి మాయమాటలు చెప్పి లేనిపోని అబద్ధాలు మాట్లాడి ఇవాళ మీరు తులం బంగారం కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? ఇవాళ మహిళా సోదరిమణులకు 2500 ఇస్తామన్నారు, ఇచ్చారా? ఓ ఆగండి 10,000 కాదు కొంచెం ఆగండి డిసెంబర్ 9 వరకు అని చెప్పేసి మా రైతు సోదరులకు 15,000 ఇస్తామన్నారు, రైతు బంధు ఇచ్చారా? రైతు రుణమాఫీ దయచేసి నేను మా అదంకే దయన్నను మా బెల్లన్నను అడుగుతున్నా, మీ ఊర్లో నేను వస్తా, 2 లక్షల రూపాయలు రుణమాఫీ అయిందా మొత్తం టోటల్గా 100%? ఇదంతా కాదు, మంచి పద్ధతి కాదు. మా పార్టీలో కూడా కొంతమంది వాళ్లకు కాంగ్రెస్ వాళ్లకు సపోర్ట్ చేసుకుంటూ తల్లిపాలజీకి రొమ్ము గుద్దవద్దు. మనం పార్టీ బాగుంటే మనమందరం బాగుంటాం, పార్టీ కన్ని తల్లి లాంటిది. కాబట్టి ఇప్పటికైనా పెద్ద మనుషులు ఎదిగిన కొద్దీ ఒదగాలని చెప్పేసి ఒక మహానుభావుడు పాట కూడా పాడాడు. మనం అందరం కలిసిమెలిసి ఉందాం, పార్టీని అద్భుతంగా అభివృద్ధి చేద్దామని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అక్కడ ఇక్కడ ఉడతాట చింత చెట్టుకు ఊగిందంట, రాలుతుందా? చింత చెట్టు ఊగి ఊగితే చింతకాయలు రాలుతాయా? బెదిరిస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్, కొంచెం దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి. మేము ఇలా చేయలేదు, 10 సంవత్సరాలు మేము ఎమ్మెల్యేగా ఉన్నాం, ఎవరొచ్చినా సహసహకారాలు అందించాం.